ఆ తర్వాత నేను భయముతో ఉన్నటువంటి భక్తి ప్రారంభమైంది. తల్లి నేను ఆరాధించుకోవాలి, పూజించుకోవాలి తల్లి, ఏం చెయ్యాలమ్మా అని అడిగినప్పుడల్లా ప్రతి ఒక్క నిమిషము కూడా ప్రతి ఒక్క విధానమైనటువంటి పద్ధతి, ఆ అనుభవాలు చెప్తూ ఉంటే అసలు ఇంకా అది చెప్పేటటువంటి విషయాలు కాదు. ఎన్నో వీడియోలు మనం చేసిన సరిపోనటువంటి అనుభవం అయినటువంటి సాధనతో ఉన్నటువంటి ప్రయాణము నాది. అమ్మని ఆరాధించుకున్నా, ఫోటో తెచ్చి పెట్టుకున్నా, అన్నీ చేసా. గురువు గారి దగ్గరికి వెళ్ళా, గురువు దగ్గర శిక్షణ పొందిన శిక్షణ పొందిన తర్వాత హోమా విధానాల్లో ఉన్నటువంటి క్రియా పద్ధతులు తెలుసుకొని అన్నిట్లో ప్రతి ఒక్క దాంట్లో నన్ను ఒక కన్న తండ్రి చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు, ఒక బాధ్యత గల తండ్రిగా అలా నన్ను నడిపించింది. ఏడున్నర సంవత్సరాలు, పదహారు సంవత్సరాల నా సాధన పోరాటములో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు జనవరి ఇరవై ఒకటి ఈరోజు వరకు నన్ను నడిపించింది. ఈరోజు ఎందుకు ఈ వీడియో పెడుతున్నా అని అంటే, రెండు వేల ఇరవైలో రెండో తారీఖు నేను కేరళ వెళ్ళడం జరిగింది నా తల్లి ఆజ్ఞతో. తెలియనటువంటి అపురూపమైనటువంటి గురువు సేవ దొరికింది. బ్రహ్మాండమైనటువంటి విద్య, బ్రహ్మాండమైనటువంటి ప్రయోగము, బ్రహ్మాండమైనటువంటి దేవీ దేవతలతో అనుసంధానమైనటువంటి నా తల్లి ప్రత్యంగిరాదేవి మాత యొక్క పూజా విధానాలు, పంచతంత్రీల గురించి తెలుసుకుంటూ ఉంటుంటే ఒళ్ళు పులకరించిపోతూ ఉంటే ఇది కదా ఒక మానవుడికి కావాల్సినటువంటి వ్యవస్థ అని అనిపించింది. తల్లి ఎక్కడో ఉన్నటువంటి నన్ను ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చింది అంటే ఆమె కార్యాచరణ నేను చేయాల్సినటువంటి సంకల్పము చాలా ఉంది, చాలా చాలా ఉంది. ఎంతోమంది అమ్మ దగ్గరికి వస్తారు, పూజలు చేయించుకుంటారు. అయినటువంటి వారు సంతోషంగా, కానటువంటి వారు అమ్మని కించపరిచే తీరుగా వారి వారిలో వారు మనసులో భావనలు అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా ఒకటే, ఏ తల్లైనా ఏ భగవంతుడైనా సరే చేసినటువంటి పూజా ప్రతిఫలాన్ని అందించకుండా ఉండడు, ఎప్పటికైనా అందిస్తాడు. కానీ మీకున్నటువంటి తక్కువ సమయానికి ఆ తల్లి వరాన్ని ప్రసాదించాలి అని అంటే అది సాధ్యమైనటువంటి విషయము కాదు.
పదహారు సంవత్సరాలు నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తే ఈరోజు మీ ముందు ఈ స్థాయిలో నా తల్లి కూర్చోబెట్టింది. ఒక దేవతని మనము ప్రసన్నం చేసుకోవాలంటే ఎంతో అనుభవం అయినటువంటి దెబ్బలు తినాలి, ఎన్నో అవమానాలు పొందాలి, ఎన్నో రాళ్లతో కర్రలతో ఏవేవి ఉన్నా ఏ ఉన్నా సరే అనుభవించేటటువంటి పరిస్థితి ఉండాలి. అప్పుడే కదిలొస్తుంది. ఎవరు వస్తారు అని అంటే మనం నమ్మిన మన తల్లి, మనం నమ్మిన మన తండ్రి, మనం నమ్మిన మన గురువు. వీళ్ళు రాకుండా ఎక్కడికి పోరు. ఏ క్షణానైనా కదిలొచ్చేటటువంటి స్వరూపాలుగా ముగ్గురు ఉంటారు. నా జీవితంలో నన్ను ఈరోజు ఈ స్థాయిలో కూర్చోబెట్టినటువంటి నా గురువుకి, నా ఆరాధ్య దైవమైనటువంటి నా తల్లి ప్రత్యంగిరాదేవికి నేను చనిపోయేంత వరకు రుణపడి ఉంటాను. ఆ తదనంతరము కూడా నా తల్లి యొక్క లోకంలో నా తల్లి దగ్గర విశేషమైనటువంటి ఒక భక్తుడి యొక్క దాసుడుగా నేను అక్కడ తల్లి సేవ చేసుకుంటూ ఉంటాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, నేను చూసా అమ్మని, అమ్మ మాట్లాడే మాటలు నేను విన్నాను, అద్భుతమైనటువంటి సాధన చేశాను. ఆ సాధనలో పొందేటటువంటి అనుభూతి ప్రపంచంలో ఎవరినైనా సరే మనం సమాధానం చెప్పగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలని అందిస్తుంది. లేదు అనంటే ఎంతో ఘోరంగా దెబ్బలు తిన్నటువంటి పరిస్థితులు కలిగి ఉన్నటువంటి విధానంలో నుండి ఉన్నతమైనటువంటి స్థాన శిఖరాలని కూర్చోబెట్టాలి అని అంటే ఒకటి సాధన, తపన, శక్తి, ఈ మూడు కలిసి ఉన్నటువంటి సామర్థ్యం కలిగి అందించేటటువంటి మనకు తెలియని మన దగ్గర ఒక శక్తి ఉండాలి. ఆ శక్తి నా దగ్గర ఉంది అని నేను నా ఆత్మసాక్షిగా నమ్మి నా తల్లిని నిరంతరము ఆరాధించుకుంటూ ఉంటున్నాను. ఎంతోమందికి వెంటనే పరిష్కారం చూపించినటువంటి నా తల్లి, ఎంతోమందికి ఆచితూచి అడుగేసి ఫలితాన్ని అందించినటువంటి నా తల్లి, ఎంతోమందికి చాలా సమయాన్నిచ్చి ఆ సమయం తర్వాత వాళ్ళ కోరికలను తీర్చినటువంటి తల్లి నా తల్లి ప్రత్యంగిరాదేవి అమ్మ. నమ్మితే నమ్మినంతగా చూపిస్తుంది, నమ్మకుండా మిడిమిడి జ్ఞానముతో గురువుని కానీ తల్లిని కానీ ఒక రకమైనటువంటి ప్రభావితమైనటువంటి మనసు యొక్క ఆలోచనలతో ఉంటే ఆ తల్లి కూడా అదే విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది.
ఇవన్నీ కూడా మనము త్వరలో రాబోయేటటువంటి రోజుల్లో నేను కార్యాచరణలకు ముందుకు వెళ్తూ ఉంటాను కాబట్టి నా సాధన అనుభవాలని, నేను పడినటువంటి కష్టాలని, తల్లి నాతో ఎలా మాట్లాడింది, తల్లి నాకు ఎలా స్వప్న దర్శనం ఇచ్చింది, నేను ఎలా సాధన చేశాను, ఎలా సాధన చేస్తే ఏ దేవత దగ్గరికి ఎలా చేరుకోవచ్చు అనేటటువంటి విషయాలు అందిస్తాను. నేను ఈ విషయము ఈ వీడియోల వరకు ఒక శిష్యుడిగా, ఒక భక్తుడిగా, ఒక తల్లి యొక్క మనస్సులో నేను స్థానం సంపాదించుకున్నటువంటి ఒక భక్తుడిగా నా అనుభవాలన్నీ మీకు తెలియచేస్తాను. దైవం అనేటటువంటిది అపురూపమైనటువంటి శక్తి. నమ్మితే నమ్మినంత ఉంటుంది, నమ్మకపోతే నమ్మనంతగా ఉండదు, కానీ వెనకుండి నడిపిస్తుంది. అదే హైందవ మతంలో ఉన్నటువంటి గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి సాధన భావన. అందరూ కూడా సాధనలో చేరి మునిగి తేలి ఆ సాధన యొక్క విలువ విశిష్టతలని తెలుసుకోండి. అవేవి తెలుసుకోకుండా మిడిమిడి జ్ఞానాలతో ఉండి ప్రపంచాన్ని జయించాలని ఆశ కలిగించుకోకండి. సాధనలో వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. శ్రీమాత్రే నమః.